Friends, welcome to YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళలు కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని అయితే చెప్పారు కదా. దాన్ని అయితే పదహైదు వందల రూపాయలు కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. దీన్ని ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. ఎవరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా మనకి కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికే ఆరు నెలలు అయిపోయింది. మనకైతే అప్లికేషన్ అనేది చూనే ఉన్నారు, ఇంకా రాలేదు. దీనికి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చింది. దీనికోసం మనమైతే ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల కంటే ముందు కూడా ప్రతి మహిళలు కూడా పదహైదు వందల రూపాయలు మహిళలు ఇబ్బంది పడకుండా వాళ్లకు సంబంధించి ఉప్పులకు పప్పులకు వాళ్ళ ఖర్చులకు మహిళలకు కూడా పదహైదు వందల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామని చెప్పారు. అయితే మనకు ఇప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చేసి ఆరు నెలలు అయిపోయింది. జనవరి నెల నుంచి అప్లై చేసుకోండి, సంక్రాంతి కానుకగా కూడా ఇస్తామని చెప్పారు. కానీ అది కూడా పోయింది. మనకు మళ్ళీ ఇప్పుడు కూడా మనకు దీనికి సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. పదహైదు వందల రూపాయలు కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి నెల కూడా బడ్జెట్ కోసం సంబంధించి ఇబ్బంది పడకుండా ఒకేసారిగా ఇచ్చే విధంగా చేస్తామని చెప్పారు. అది అయితే కన్ఫామ్ అయిపోయింది. ఇక పదహైదు వందల రూపాయలు కాకుండా పద్దెనిమిది వేల రూపాయలు అనేది వేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చింది. అది ఏంటంటే ప్రతి మహిళలకు అని చెప్పారు కదా. ప్రతి మహిళలకైతే కాదు, కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాలకు మాత్రమే ఇస్తారు. ఓసీలకైతే లేదని ప్రభుత్వం అయితే చెప్తుంది. కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళకి మాత్రమేనండి, ఓసీలకైతే లేదు. అలాగే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళలు కూడా ఇస్తామని చెప్పారు. అయితే ఎవరికైనా సరే పెళ్ళి అయితేనే అయ్యి ఉండాలి, భర్త చనిపోయినా పర్వాలేదు, పెళ్ళి మాత్రం అయ్యి ఉండాలి. పెళ్ళైన ప్రతి మహిళలు కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. పెన్షన్దారులు కూడా డబ్బులు అయితే వస్తాయి. అయితే పదహైదు వేల రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళకు డబ్బులు అయితే ఇవ్వమని చెప్తున్నారు. అలాగే పదివేల రూపాయలు ఆరు వేల రూపాయలు వచ్చే పెన్షన్దారులకు ఇవ్వమని చెప్పారు. కేవలం నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చే వాళ్లకు అంటే ఎవరికైతే ఇస్తారో వాళ్ళకి ఇస్తామని చెప్పారు. అలాగే అంగన్వాడీ వాళ్ళకు కూడా ఇవ్వమని రద్దు చేస్తామని చెప్తున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకైతే ఇస్తారా అని అడుగుతున్నారు కదా, అయితే డ్వాక్రా మహిళలు కూడా ఇస్తారు. అలాగే అంగన్వాడీ వాళ్ళకైతే ఎవరు ఇంకా ఆశా వర్కర్లు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఇస్తారు. అంటే వాళ్ళకు కూడా ఎవరు కేవలం ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కులాలు, మైనార్టీ ఉద్యోగం అయినటువంటి వాళ్ళకు మామూలుగా పేదవాళ్ళైతేనే ఇస్తారు.
మైనా
ఉద్యోగం చేసినా కూడా నాలుగు చక్రాల వాహనం ఉన్నా కూడా ఇవ్వరు. ఎలాంటి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా కూడా ఇవ్వరు. మిగతా వాళ్ళందరికీ కూడా ఇస్తారు. అయితే మనకు ఎప్పటి నుంచి ఇస్తారు అంటే ఈ నెల ఇరవయో తారీఖు నుంచి అప్లై అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చింది. అయితే పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి ఇస్తారు. ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయలు అయితే ఇవ్వరు. పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి ఇస్తారు. సంవత్సరానికి అంతా కూడా ఒకేసారి మాత్రమే ఇస్తారు. ఇలా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల ఇరవైవ తారీఖున అప్లికేషన్ అయితే ఇవ్వాలి. ఈ అప్లికేషన్ లేదు, మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి.
ఏమి
ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం లేదు. రేషన్ కార్డు ఉంటే చాలు. Ration card, Aadhaar card, bank account తీసుకొని ఈ నెల ఇరవయో తారీఖున సచివాలయం వాళ్ళు మీ ఇంటి వద్దకైతే వస్తారు.
to మీ మీ.
మీరు సచివాలయానికి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీ దగ్గర తంబ్ అనేది పెట్టించుకొని మీకు మీ కార్డు ద్వారా ఏమైనా ఉన్నాయా అని చూసి మొత్తం ఎలిజిబిలిటీ అనేది వాళ్ళకు తెలిసిపోతుంది. మీకు అంతా బాగానే ఉంటే మీకైతే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఏదైనా కారు ఉన్నా, మీరు బాగా డబ్బులున్నా, మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, లేకుంటే ఏదైనా జాబ్ చేస్తున్నా, ఇలాంటి ఏమున్నా సరే వీళ్ళకైతే రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి. ఒక ఒక రేషన్ కార్డులో ఒక్క మహిళకు మాత్రమే ఇస్తారు. మీరు మీరు ఎంతమంది ఉన్నా కూడా ఇవ్వమని ప్రభుత్వం అయితే చెప్ చెప్పేస్తుంది. ఒక రేషన్ కార్డులో అత్త కోడలు ఇద్దరు ఉన్నా సరే ఇవ్వరు, కేవలం ఒకళ్ళకు మాత్రమే ఇస్తారు. అయితే మీ రేషన్ కార్డు అనేది డివైడ్ చేసుకోండి. ఇది ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.